తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గ పరిధి శింగవరం గ్రామంలో 53.8 లక్షల అంచనా వ్యయంతో జలజీవన్ మిషన్ పథకం కింద ఏర్పాటు చేసిన 60,000 లీటర్ల సామర్థ్యం గల మంచినీటి ట్యాంక్, పైప్ లైన్లు, బోరు మరియు కుళాయిలను పర్యాటక శాఖ మంత్రి దుర్గేష్ తో పాటు మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు ప్రారంభించారు. అనంతరం శింగవరంలో 22.34 లక్షల విలువైన 11 యంత్ర పరికరాలు సబ్సిడీకి అందజేశారు. నిడదవోలులో రైతులకు 1.99 కోట్ల విలువైన 100 వ్యవసాయ యంత్ర పరికరాలు పంపిణీ చేశారు. జిల్లా వ్యాప్తంగా 3.30 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు లక్ష్యం పూర్తయినట్లు తెలిపారు. నిడదవోలు నియోజకవర్గంలో 1.30 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశామని, త్వరలో రైతుల నుండి మిగులు ధాన్యం కొనుగోలుకు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ఎర్రకాలువ ముంపునకు శాశ్వత పరిష్కారం చూపుతామని, త్వరలోనే రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అందించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
సపోర్ట్ చేయాలనేటువంటి ఆలోచన. దాంతోపాటు తూర్పుగోదావరి జిల్లా మొత్తం మీద 3,30,000 టన్నులు, 30,000 మెట్రిక్ టన్నులు మనకి ధాన్యం కొనుగోలు చేసినట్లయితే, ఆ టార్గెట్ ఉన్నట్లయితే అందులో ప్రమాదమే 1,30,000 వరకు మన నిడదవోలు నియోజకవర్గంలో మనం తీసుకోవడం జరిగింది. ఇంకా అయినప్పటికీ కూడా చాలా మంది రైతాంగం దానికోసం వెయిట్ చేస్తా ఉన్నారు టార్గెట్లు పెంచమని. తప్పనిసరిగా నిన్ననే మళ్ళీ సివిల్ సప్లైస్ మినిస్టర్ శ్రీ నాదెండ్ల మనోహర్ గారితో మాట్లాడడం జరిగింది. తప్పకుండా మళ్ళీ మిగతావి కూడా మనం కొనే విధంగా ముందుకు తీసుకెళ్ళడానికి కార్యక్రమాన్ని రూపొందిస్తున్నారు. తప్పనిసరిగా రైతులందరికీ అందుబాటులో ఉంటాం. అదేవిధంగా మన ఈ ఇన్పుట్ సబ్సిడీ జూలైలో జరిగినటువంటి పంట నష్టాన్ని, ఎర్రకాలువ పంట నష్టం సందర్భంగా ఇన్పుట్ సబ్సిడీ ఇస్తామనేటువంటి మాట ఆ రోజు అగ్రికల్చర్ మినిస్టర్ అయినటువంటి అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా హోమ్ మినిస్టర్ శ్రీమతి అనిత గారు వచ్చి చెప్పారు. ఆ రోజు మేము కూడా మాట్లాడాం, నేను శేషారావు. అయితే దాన్ని అమలు చేసే విషయంలో కొంత ఇబ్బంది ఏర్పడింది. జూలై తర్వాత జరిగినటువంటి ఆగస్ట్ నెలలో వచ్చినటువంటి ప్రమాదానికి ఇన్పుట్ సబ్సిడీ వచ్చింది, కానీ చాలా చోట్ల ఇక్కడ రావటం అనేటువంటిది కొంచెం జాప్యమైంది. ఆ విషయంగా ప్రతి క్యాబినెట్ లోనూ కూడా నేను మాట్లాడుతూ ఉన్నాను. అదేవిధంగా శేషారావు కూడా ప్రత్యేకంగా ఒక రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మేము చెప్తున్నప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పటికప్పుడు అధికారులను ఆదేశిస్తున్నారు, రైతులకు వెంటనే ఇన్పుట్ సబ్సిడీ ఇమ్మని చెప్పి. అయితే అక్కడ ఆర్థిక శాఖలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. గత ప్రభుత్వం చేసిన పాపాల తాలూకు ఫలితాలను ఇవాళ మనం అనుభవించాల్సి వస్తుంది. ఆర్థిక శాఖ మొత్తం చిన్నాభిన్నం అయిపోయి ఉంది. అక్కడ ఖజానాలో రూపాయి లేకుండా నొల్లుకుని వెళ్ళిపోయారు వాళ్ళు. ఆ సందర్భంలో కొంత డబ్బు సర్దుబాటు చేయడం అనేది ఇబ్బంది అయినప్పటికీ కూడా మొన్న గట్టిగా సీఎం గారు కేబినెట్ లో చెప్పినప్పుడు సిఎస్ గారికి చెప్పారు ఆ పని, చీఫ్ సెక్రటరీ గారికి, వారు దాన్ని చూస్తున్నారు. మరొక వారం రోజుల్లో ఆ ఇన్పుట్ సబ్సిడీ కూడా తప్పనిసరిగా రైతాంగానికి అందజేస్తాం. మనకి ఎప్పటికప్పుడు ఈ ఎర్రకాలువ ప్రమాదం పొంచుంది కనుక దీనికి సంబంధించి కూడా ఒక దీర్ఘకాలిక ప్రణాళికతోటి ఎర్రకాలువ నుంచి ముంపు రాకుండా ఉండేదానికి కూడా ఒక ఆలోచన చేస్తా ఉన్నాం. కొంచెం రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి కుదుటపడ్డ తర్వాత ఇవన్నీ వరుసగా ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తాం. ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ లో మళ్ళీ మాట్లాడి ఖచ్చితంగా ఈ ఇన్పుట్ సబ్సిడీ కూడా వచ్చేదానికి అవకాశాన్ని తీసుకుంటాం. దాంతోపాటు ఇలా ఈ పరికరాలను కూడా పెద్ద సంఖ్యలో తీసుకొచ్చాం కనుక రైతులను మేము కోరేది ఏంటంటే, మీరు జాగ్రత్తగా ఈ పంటలను ఏ రకంగా పండించుకోవాలనేటువంటి విషయంలో పూర్తిగా మీరు కృషి చేయాలని, కౌలు రైతుని ముఖ్యంగా రక్షించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. కౌలు రైతుకి పూర్తి స్థాయిలో సహకారం అందించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. అందులో కౌలు రైతులు కూడా నేను మనవి చేసేది, ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకోవడానికి ఎల్లవేళ సిద్ధంగా ఉంది కనుక.